Hello friends, welcome back to our channel. ప్రేమకు వయసుతో సంబంధం లేదు అని చాలామంది అంటుంటారు. ఈ మాట సినిమా పరిశ్రమలో మరింత నిజం. లేట్ ఏజ్లో ప్రేమలో పడటం, తమకంటే చాలా చిన్నవారితో రిలేషన్షిప్స్ పెట్టుకోవడం మనం చాలా చూస్తుంటాం. ముఖ్యంగా మన తెలుగు సినిమా పరిశ్రమలో విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా రాణించిన ఒక నటుడి వ్యక్తిగత జీవితం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అతను వెండితెరపై ఎంత మామూలోడు కాదో నిజ జీవితంలో కూడా అంతే మామూలోడు కాదు. భార్యతో విడిపోయి 57 ఏళ్ల వయసులో ఓ కుర్రభామతో ప్రేమలో పడ్డాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. తెలుగు ప్రేక్షకులకు పెళ్లి సినిమాతో సుపరిచితుడైన నటుడు PrudhviRaj. విలన్గా, కమీడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఆయన ఎన్నో సినిమాల్లో తనదైన నటనతో మెప్పించారు. కొంతకాలం ఇండస్ట్రీకి దూరంగా ఉన్న ఆయన ఇటీవల మళ్లీ రీఎంట్రీ ఇచ్చి ఫుల్ బిజీ అయ్యారు. అయితే ఆయన సినిమా కెరియర్ కంటే వ్యక్తిగత జీవితం ఒకప్పుడు పెద్ద హాట్ టాపిక్గా మారింది. దాదాపు 20 ఏళ్లు వైవాహిక జీవితం గడిపిన తర్వాత ఆయన తన భార్యతో విడిపోయాడు. భార్యతో విడిపోయిన తర్వాత PrudhviRaj మళ్లీ వార్తల్లో నిలిచారు. అప్పటికాయన వయసు 57 ఏళ్లు. ఈ వయసులో ఆయన 24 ఏళ్ల యువతితో ప్రేమలో పడ్డారంటూ అప్పట్లో సోషల్ మీడియాలో వార్తలు గుప్పుమన్నాయి. ఆ అమ్మాయి పేరు శీతల్. ఈ వార్తలపై PrudhviRaj కూడా స్పందించారు. ఆ అమ్మాయికి 23 కాదు 24 ఏళ్లు అని, తాము లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నామని కుండబద్దలు కొట్టేశారు. ప్రేమకు వయసుతో సంబంధం లేదని, త్వరలోనే ఆమెను పెళ్లి చేసుకుంటానని కూడా PrudhviRaj తెలిపారు. తమిద్దరి మధ్య నమ్మకముందని, ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకున్నామని చెప్పిన PrudhviRaj శీతల్ల సంబంధం ఎక్కువ కాలం నిలవలేదు. త్వరలోనే పెళ్లి చేసుకుంటామని చెప్పిన ఈ జంట ఆ తర్వాత విడిపోయారు. ప్రస్తుతం PrudhviRaj ఒంటరిగా ఉంటున్నారు. ఇటీవల వచ్చిన యానిమల్ సినిమాతో మరోసారి ఆయన నటనకు మంచి గుర్తింపు లభించింది. ఇప్పుడు సన్ ఆఫ్ వైజయంతి వంటి సినిమాల్లో కూడా నటించి ఆయన ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రేమ, పెళ్లి, బంధాలు ఇవన్నీ ఎప్పుడు ఎలా మారతాయో ఎవరూ చెప్పలేరు. కానీ PrudhviRaj జీవితం మాత్రం సినిమాల్లో విలన్గా ఎంత ఆసక్తికరంగా ఉంటుందో నిజ జీవితంలో కూడా అంతే ఆసక్తికరంగా ఉందని చెప్పవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.